హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రండి, నూనె లేకుండా అటుకులతో మిక్సర్ చేద్దాం. నూనె లేకుండా చేసే అటుకుల మిక్సర్కి వేరుశనగపప్పుని వేయించు. సిమ్ మీద పెట్టండి, నిదానంగా వేయించు. వేరుశనగపప్పు వేగినాయి కదా, అలాగే వేయించిన శనగపప్పు కూడా ఒకసారి వేయించుదాం లైట్గా. ఈ వేయించిన శనగపప్పుతో పాటే జీడిపప్పు కూడా వేసేసుకోండి. సిమ్ మీద పెట్టండి, దోరగా వేగాలి. ఇప్పుడు అటుకులు వేసేద్దాం. సిమ్ మీద పెట్టండి, ఇలా వేయించండి. కొంచెం కూడా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవద్దు, ఒక్క తిరగమాత వేస్తామే. అటుకులు వేగిన వాసన కమ్మగా వస్తుంది. ఆ వాసన వచ్చే వరకు వేయించుదాం. ఇప్పుడు గలగలలాడుతున్నాయి కదా, జల్లిబుట్టలో వేసుకుందాం. కింద ఏమన్నా గసి లాంటిది ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలా అనండి. అర స్పూనే నెయ్యి వేద్దాం. నూనె అయినా వేసుకోవచ్చు, నేను నెయ్యి వేసాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేయండి. తిప్పుదాం. ఇలా వేగుతున్నప్పుడు మొదట వేరుశనగ గుళ్ళు వేసేద్దాం. వేయించిన శనగపప్పు, జీడిపప్పును కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పుదాం. ఒక్క నిమిషం పాటు సిమ్ మీద పెట్టి వేయించుకోండి. ఇలా వేగింది కదా, తగినంత ఉప్పు వేద్దాం. ఎండుమిరపకాయలు ఉన్నాయి, కొంచెం కారం వేయండి. ఒకసారి తిప్పి అటుకుల్ని వేసేద్దాం. రెండు తీసుకుంటే గరిటెలు ఈజీగా తిప్పగలం, కింద మాడకుండా ఉంటుంది. టిష్యూ పేపర్లో వేసుకున్నా కూడా ఆయిల్ అంటదు. ఇలా మొత్తం అంతా కలాయి తిప్పి ఉప్పు కారం చూసుకొని దించేసేయటమే. సింపుల్గా అటుకుల మిక్సర్.